Please like and subscribe. ఇంకా ప్రకాష్ తెచ్చి ఫోటో చూపిస్తాడు కనకానికి. ఇంకా అతని ముందు తెలుసని ఆసుపత్రిలో చూశానని ఇంకా వాళ్ళ నాన్న ఆదికేశవ్తో చెప్తుంది. అంతేకాదు మిమ్మల్ని ఆసుపత్రిలో చేర్చినప్పుడు డబ్బులు తక్కువైతే ఇచ్చాడని కూడా చెప్తుంది. డబ్బులు తిరిగి ఇద్దామని వెళ్ళేసరికి వెళ్ళిపోయాడని ఇంకా కనకం వాళ్ళ నాన్నకి చెప్తుంది. ఇంతలో గౌరీ కలుగజేసుకొని అంత ఉన్నత కుటుంబం వారు మా బిడ్డను పెళ్లి చేసుకుంటారా అని అడుగుతుంది. ఇంకా ప్రకాష్ అయ్యో మీకు అనుమానం అక్కర్లేదండి, వాళ్ళు డబ్బు మనుషులు అస్సలే కాదు, మీ అమ్మాయి వాళ్ళకు బాగా నచ్చిందంట, అందుకే కదా నన్ను ఈ సంబంధం మాట్లాడమని పంపారు అని చెప్పి అంటాడు. ఇంకా ఆదికేశవ్ నీ మాటలు వింటుంటే సంతోషంగా ఉంది, కానీ ఎందుకో కాస్త భయంగా ఉంది అని అంటాడు. ఇంకా ప్రకాష్ సరే అంకుల్, మీ ముగ్గురు మాట్లాడుకొని ఒక నిర్ణయానికి రండి, అప్పుడే ఏ విషయం చెప్పండి, నేను బయట వెయిట్ చేస్తాను. కానీ అంకుల్ ఈ సంబంధం మాత్రం కోటిలో ఒకటంటే ఒకటి ఉంటుంది, ఇది మాత్రం నిజం అని చెప్పి ప్రకాష్ అంటాడు. ఇంకా ప్రకాష్ వాళ్ళు బయటకి వెళ్ళిపోగానే ఇంకా ఆదికేశవ్ గౌరీ కలిసి ఇంకా కనకాన్ని అడుగుతూ ఉంటారు. విహారి గుణగుణాలు మంచితనం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కనకం కూడా అబ్బాయి నచ్చాడని చెప్పడంతో ఇంకా ఆదికేశవ్ వెంటనే ప్రకాష్ని పిలిచి మాకు ఈ సంబంధం ఓకే అని చెప్తాడు. ఇంకా పెళ్లి చూపులు ఏర్పాటు చేసుకుందాము కనుక్కోమని చెప్పడంతో ఇదే మంచి ఛాన్స్ అని భావించిన ప్రకాష్ రేపే గుడిలో ఏర్పాట్లు చేయిస్తానని చెబుతాడు. స్వామివారి కళ్యాణం రోజు గుడిలో పెళ్లి చూపులు జరిగితే శుభమని ఇంకా కనకం వాళ్ళ అమ్మ నాన్న ఇంకా సంతోషపడుతూ ఉంటారు. కనకం వాళ్ళ ఇంటి నుంచి తిరిగి వెళ్తున్న ప్రకాష్కి విహారి ఫోన్ చేస్తాడు. రేపు గుడికి వెళ్దాం రమ్మని పిలుస్తాడు. సడన్గా గుడికి ఎందుకని ప్రకాష్ అడుగుతాడు. మా పెద్ద అత్తయ్యతో మా ఫ్యామిలీకి ఉన్న గొడవల సంగతి తెలుసు కదా, రేపు గుడిలో మా అత్తమ్మ వాళ్ళ పూజ చేయించుకుంటున్నారని తెలిసింది, నేరుగా అక్కడికి వెళ్ళే మా అత్తయ్యతో మాట్లాడదామని అనుకుంటున్నా అని చెప్పి అంటాడు. కాబట్టి రేపు గుడికి వెళ్దాం రమ్మని అంటాడు. ఇదే ఇంకా అదనుగా భావించిన ప్రకాష్ రేపు నాకు పెళ్లి చూపులు ఉన్నాయిరా, రావడం కుదరదు అంటాడు. అయితే నేను ఒక్కడనే వెళ్తానులేరా అంటాడు విహారి. లేకపోతే ఆ పెళ్లి చూపులు గుడిలోనే పెట్టించమని నేను ఆడపెళ్లి వారికి చెప్తాలే అని చెప్పి ఇంకా ప్రకాష్ అంటాడు. ఇంకా విహారి సరే అని చెప్తాడు. ఇంకా విహారి వాళ్ళ కోసం ఆదికేశవ దంపతులు గుడికి ముందుగానే చేరుకొని ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే పంతులు గారు స్వామివారికి కళ్యాణం చేయించేందుకు విగ్రహాలను తీసుకొని వస్తూ ఉంటారు. వాటిలో రాములవారి విగ్రహాన్ని కనక మహాలక్ష్మి ఎత్తుకుంటుంది. నడిచి కళ్యాణ మండపం వరకు వస్తుండగా పంతులు గారు తుల్లిపోతూ ఉంటారు. ఇంకా అప్పుడే అటు వచ్చిన విహారి ఆయన చేతిలో ఉన్న సీతమ్మ విగ్రహం కింద పడిపోకుండా పట్టుకుంటాడు. ఇంకా ఆ విగ్రహాన్ని అతనే తీసుకొని రమ్మని ఇంకా పంతులు గారు అంటారు. ఇంకా రాములవారి విగ్రహం కనకం సీతమ్మ అమ్మవారి విగ్రహం విహారి పట్టుకొని నడుచుకుంటూ వస్తుంటే ఇంకా ఆదికేశవ దంపతులు అది చూసి ఎంతో సంతోషపడుతూ ఉంటారు. ఇంకా విహారిని కలిసినందుకు కనకం కూడా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా గుడిలో విహారి వాళ్ళ అమ్మతో పాటు వాళ్ళ తాతయ్య నానమ్మ పద్మాక్షి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో ఇంకా కుటుంబంతో కలిసి పద్మాక్షి అక్కడికి వస్తుంది. రాగానే ఎదురు వెళ్ళి విహారి వాళ్ళ అమ్మ పలకరించడంతో కోపంతో ఇంకా పద్మాక్షి మండిపడుతూ ఉంటుంది. అత్త అని పలకరించిన విహారీ పైన పద్మాక్షి ఇంకా ఆగ్రహం వ్యక్తం చేస్తూ గుడిలో నుంచి వెళ్ళిపోతుంది. Thank you for watching. Please subscribe my channel.